ప్రమాదాలు ఎప్పుడైనా జరగవచ్చు. మీ ఇంట్లో FIRSTAID BOX సిద్ధంగా ఉందా? Hi, welcome to Emergency Medicine Talks. First aid box తప్పనిసరిగా ప్రతి ఇంట్లో ఉండాలి. అందులో ఏమేమి ఉండాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా గాయాల కోసం స్టెరైల్ కాటన్, గాజ్ ప్యాడ్స్ మరియు బ్యాండేజెస్, ప్లాస్టర్స్, దాంతోపాటు antiseptic solutions like Savlon and Betadine మరియు సిజర్స్, కత్తెర పెట్టుకోవాలి. మరియు కాలిన గాయాలు కోసం ఏం ఉంచుకోవాలి? Burns cream, silver sulfadiazine ointment వస్తుంది, దాన్ని ఉంచుకోవాలి. దాంతో పాటు అలో క్రీమ్ కూడా వాడచ్చు. వాట్ మరియు బర్న్స్ వల్ల వచ్చే నొప్పుల కోసం pain killers like paracetamol tablets, Brufen tablets and any pain killers పెట్టుకోవచ్చు. ఏదైనా అలర్జీ ఇంట్లో జరిగినప్పుడు, దురద ఎక్కువ ఉన్నప్పుడు సిట్రిజిన్ మాత్రలు మరియు కెలామైన్ లోషన్ కూడా FIRSTAID BOX లో పెట్టుకోవాలి. వీటితో పాటు థర్మోమీటర్, టార్చ్ లైట్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, స్టెరైల్ గ్లౌస్ మరియు important phone numbers, doctors phone numbers మరియు హాస్పిటల్ ఫోన్ నంబర్స్, తర్వాత ఫ్యామిలీ హిస్టరీ, మెడిసిన్స్, ఇంట్లో ఎవరెవరు ఏమేమి మాత్రలు వాడుతున్నారు అవన్నీ కూడా ఒక పేపర్ లో రాసుకొని పెట్టుకోవడం మంచిది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ FIRSTAIDKIT ని చెక్ చేసుకోండి. ఒక చిన్న సంసిద్ధత పె- పెద్ద పెను ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ఇంపార్టెంట్ పర్సన్స్ కి వీడియో షేర్ చేయండి and do follow for more videos.